మార్కాపురం జిల్లా దోర్నాల మండలం బొమ్మలాపురం సమీపంలోని దేవలూటి వద్ద మేతకు వెళ్లిన ఆవుల మందపై పెద్ద పులి దాడి చేసింది. ఆవుల మందలోని ఓ ఆవు పెద్ద పులి దాడిలో గాయపడింది. ఆవుల కాపరి కేకలు వేయటంతో ఆవును వదిలేసిన పెద్ద పులి కాపర్లపైకి దూసుకొచ్చింది. కాపర్లు పెద్ద పెద్దగా కేకలు వేస్తూ కర్రలతో ఎదురుదాడి చేసేందుకు ప్రయత్నించాడు. దీంతో పెద్ద పులి అడవిలోకి పారిపోయింది. పెద్ద పులి దాడిలో స్వల్పంగా గాయపడ్డ ఆవు ప్రాణాలతో బయటపడింది. ఇరవై రోజుల క్రితం కూడా ఇదే విధంగా పెద్ద పులి దాడి చేయటంతో తన ఆవు చనిపోయిందని చెన్నారెడ్డి అనే వ్యక్తి ఆవేదన వ్యక్తం చేశాడు. గ్రామ సమీపంలోని పొలాల వద్ద పెద్ద పులి సంచరిస్తుండటంతో రాత్రివేళ పంటలకు కాపలా వెళ్లేందుకు రైతులు భయభ్రాంతులకు గురవుతున్నారు. నల్లమల అటవీ ప్రాంతంలోని బొమ్మలాపురంలో తుంగుడు దగ్గర రెండు నెలల క్రితం పెద్ద పులి సంచారం కలకలం రేపింది. అటవీ సమీపంలో మేతకు వెళ్లిన ఆవుల మందపై పెద్ద పులి దాడి చేసింది. ఆవుల మందలో ఉన్న కోడెదూడను చంపి తినేసింది. మిగిలిన పశువులు భయంతో పరుగులు తీశాయి. దీంతో పశువుల కాపర్లు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. బొమ్మలాపురం సమీపంలోని గుడి చెరువు, తుంగుడు ప్రాంతాల్లో పదే పదే పెద్ద పులి సంచరిస్తుండటంతో పొలాలకు వెళ్లేందుకు రైతులు, పశువుల కాపర్లు ప్రాణభయంతో హడలిపోతున్నారు. ఇప్పటికే పెద్ద పులి దాడిలో పదుల సంఖ్యలో పశువులు చనిపోయాయని వాటి యజమానులు వాపోతున్నారు. పులి అడవి దాటి బయటకు రాకుండా అటవీశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని రైతులు, పశువుల కాపర్లు వేడుకుంటున్నారు. పెద్ద పులి భయంతో బొమ్మలాపురం గ్రామం వణికిపోతోంది. గ్రామానికి సమీపంలోని అటవీ ప్రాంతం నుంచి సరిహద్దుల్లో ఉన్న గండి చెరువుకు నీటిని తాగేందుకు పెద్ద పులులు వస్తున్నట్లు గుర్తించారు. కొంతమంది రైతులు తాము పులిని చూశామంటున్నారు. అందుకు తగ్గట్టుగా పొలాలకు వెళ్లే దారిలో పులి పాదముద్రలను చూపిస్తున్నారు.